అముకు డుముకు అమాల్ డుమాల్.
ఏం పీకన్నా?
ఏం లేదు పెద్ద, మొన్న గోవా పోయినాము, తెచ్చినాం మొన్న, తీసుకో పెద్ద.
మేలే, నేను వస్తా.
లెక్క ఊరికే కాదు,
ఇదే మాకు డబ్బులు లేవు. నేను బోని కాదే,
పొద్దున్నే బోనీలే. అట్లా కాదు పెద్ద. ఏంటికి పిలిచినావు?
నాకు బోని కాదా?
ఏంటికి పిలిచినావు?
నేను ఆడ పిలిచినా?
ఏంటికి పిలిచినావు?
నేను ఆడ పిలిచినా?
యో ఇప్పుడు ఆడ పిలిచలేదు రానే.
ఆయప్ప పిలిచింది, అదో ఆయప్ప.
దో పెద్దమ్మకి పెద్దమ్మకి ఆ ఎర్ర జాకెట్ బాగుంటుంది తీసుకొని.
లేదు స్వామి, నాకు డబ్బులు లేవు, పోనీ లేదు.
దో రెండు వందలు ఏంటి పిలిచినావు? నో నాకు అవన్నీ తెలుదు. నీకు చేతికి ఇచ్చినా నాకు చేతికి, దో చేతికి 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 చేతికి. అట్లా కాదు, నీకు ఎంత కావాల నీకు?
నాకు వద్దు నాయనా, నాకు వద్దు నాయనా.
అవి ఎందుకు పిలిచినావు? యాళ్ళు పిలిచినావు?
మా వాళ్ళు పిలిచినారు, మా వాళ్ళు బంధువులు స్నేహితులు పిలిచినారు, సునీలు వాళ్ళు వెంకటేశ్వరులు పిలిచినారు.
ఎవరు? మూడు ఒక రేటు చేసుకొని తీసుకో.
నాకు వద్దు నాయనా,
మళ్ళీ ఇక్కడ చేతికి చేతికి ఓ చేతికి నాకే నాకు చేతికి చేసుకొని తీసుకో.
నాకు వద్దు నాయనా.
మళ్ళీ ఇక్కడ చేతికి చేతికి ఓ చేతికి నాకే నాకు చేతికి నాకు పెద్ద నాకు చేతికి ఇచ్చిపో, నాకు చేతికి ఇచ్చిపో, నాకు చేతికి.
నేను త్యాగ దీని ఒకసారి ఇచ్చేది.
అవు పెద్ద, నీ నీకు నా సొమ్ము నీకు ఇచ్చినాను, నా సొమ్ము నా చేతికి, నా సొమ్ము నా చేతికి కాదు పెద్ద. పెద్ద ఇక్కడ పెద్ద ఇక్కడ ఇదో నా సొమ్ము నా చే నాకు అవన్నీ తెలుదు.
నేను పోతున్నా,
నా నేను వస్తా బాయ్, ఆడికన్నా వస్తా. నా సొమ్ము నాకు ఇచ్చాక నా చేతికి నాకు నాకు తెచ్చి నాకు
పోవాలంట.
నాకు నా సొమ్ము నాకు కాదు, నాకు కాదు అట్లా నాకు నా నా సొమ్ము నాకు ఇస్తే అయిపోయి పోతా. దబ్బటి కవర్లో పెట్టు. లాస్ట్కి ఎంత దబ్బటి కవర్లో పెట్టు. లాస్ట్కి ఎంత కావాలి నీకు?
నాకు వద్దులే స్వామి, నాకు వద్దు, నేను దండం పెడతాను, అందుకే పోతున్నాను పని.
నీకు ఎంత కావాలా? ఆ ఫోన్ వస్తాను చూడు, ఫోన్ వస్తాను చూడు. ఇది కట్ చేయి, కట్ చేయి, ఫోన్ కట్ చేయి,
హలో
లా ఫోన్ కట్ చేయి.
హలో,
కాదు లాస్ట్కి నీకు ఎంత కావాలా? ఇప్పుడు నీకు ఎంత కావాలా?
వస్తుండే.
ఇప్పుడు ఎంత కావాలా?
వద్దు వద్దు వద్దు
అట్లా కాదు, నీకు ఎంత నీకు ఇప్పుడు ఎంత?
నాకు ఎంత వద్దు నాకు
ఇప్పుడు ఎందుకు పిలిచినావు నన్ను? ఎంతగానో మలపడ్డు ఉండు, ఎంతగానో మలపడ్డు ఉండు.
నా పని ఉంది పోనా, నా పని ఉంది పోనా, అడుగున్నా పని ఉంది, ఏం అవసరం లేదు.
మరసంగా చూడవి.
లేదు పడినా వ్యాపారం లేదు.
మళ్ళీ ఏంటి పిలిచినావు కదా?
నేను ఆడ పిలిచింది, నేను పిలుచురా, వాళ్ళు మా వాళ్ళు పిలిచారు.
ఉండు ఉండు. నీ దగ్గర ఎంత ఉంది? ఎంత ఉంది నీ దగ్గర?
నాకు ఏమైనా పడిపోయా నువ్వు స్వామి పడినా
ఎంత ఉంది? మళ్ళీ గోవావే అవి, గోవా బాగుంటాయి.
కానీ లేనా కానీ పడినా ఊరికే పట్టుకున్నా లేదు.
ఎంతో కంతేనా?
No, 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 no.
దో ఇది ఊరికే తలపడ్డా. దో పట్టు ఊరికే.
మనోళ్ళని పోయించాను.
అవునా? పట్టు ఊరికే తీసిపో, ఊరికే తీసిపోనా?
వద్దు వద్దు
నో పట్టు ఊరికే ఊరికే తీసిపో, ఊరికే తీసిపోనా?
వద్దు నా వద్దు, నా తీసుకో, వద్దు నా తీసుకో, తీసుకో.
నో నాకు వద్దు, నాకు ఊరికే తీసిపో, నాకు అవన్నీ తెలుసు, ఊరికే తీసిపో, ఊరికే తీసిపోనా?
ఏనా
నాను ఊరికే తీసిపో, తీసిపోనా?
ఏనా
నాను ఊరికే తీసిపో, ఇంక అయిపోయాక నాకేం వద్దు. బట్ యాదిగాలు తీసుకో, యాదిగాలు చూడు.
సునీల్కి
ఇదైతే ఇదే ఇదైతే కాటను, ఇదైతే జెర్రీ కాటన్, ఇది వచ్చి పాలిస్టరు. పెద్దమ్మ ఉంది కదా, ఇదైతే బాగుంటుంది పెద్దమ్మకి.
ఉందయ్యా. ఏది
ఇదే ఇన్లేడా
మా సునీల్ తెలుసులే.
కాదు, తీసుకొని పో ఇప్పుడు.
వద్దమ్మా నాకు స్వామి, నాకు వద్దు అన్నాడు.
ఇన్లేడా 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 మళ్ళీ ఆడికి వచ్చి ఇప్పించుకుంటా పట్టు.
నాకు నాకు పని ఉందన్నా నగర్లో వద్దు నాయన.
నా ఊరికే పట్టునా, నో నో ఊరికే పట్టునా, నో నో.
ఏం లేదు, మొన్న జనవరి ఫస్ట్ గోవా పోయింటమే. జా ఏం లేదు, మొన్న జనవరి ఫస్ట్ గోవా పోయింటమే. జాకెట్లు తెచ్చినాం, భలే ఉంటాయి ఫ్రెష్ జాకెట్లు, భలే ఉంటుంది. నీకు అదే పనిగా నువ్వు స్పెషల్గా నీకోసం అని తెచ్చినా నేను.
దుడ్లు లేవు.
రెండు వందలు చాలా.
ఉంటే రెండు వందలు కాదు, అది బ్యాగ్ పెట్టినాము ఉంటే నీకు రెండు వందలు కాదు.
అట్లా కాదు,
అడుగు నేనే ఏ ఎవరు పిలిచా చూడప్ప, ఏ ఎవరు పిలిచా చూడప్ప చూడప్ప మరి ఇట్లా వాళ్ళ ఇట్లా వాళ్ళ ఏ ఇట్లా వాళ్ళ పో పో ఊసిరమ్మ.
మళ్ళీ ఏంటి పిలిచినావు? హాయ్, మళ్ళీ ఏంటి పిలిచినావు? హాయ్, అట్లొద్దు. ఏంది పప్ప మళ్ళీ ఏంటి అడిగితే ఇక్కడ ఇక్కడ రా అని నువ్వే ఏమన్నా పిలిచినాడు కదా,
ఏయ్ ఎవరు పిలిచినా పోయి అక్కడ చూడ. ఏయ్ ఎవరు పిలిచా పో ఇట్లా వాళ్ళ
ఇప్పుడు పిలుచు కదా.
చూడు ఎవరు పిలిచా ఎంత బాగా చెప్తా పొట్ట.
అయితే ఉన్నిదే ఏంది ఉన్నది?
ఏయ్ పొట్టు అక్కడ ఎవరు అగ్లోడు కూడా ఇట్లే
అదే పనిగా తెచ్చినాము జనవరి ఫస్ట్ గోవాకి, గోవాలో నుంచి తెచ్చినాము అదే పనిగా.
గోవాలను కాకుండా మద్రాసు నుంచి కాకుండా ఏ యాది లేదు బా
లేదు అన్న, మళ్ళీ ఏంటి పిలిచినావు అన్నా?
బా
అట్లా కింద పెట్టద్దు, కవర్లో పెట్టి, కవర్లో పెట్టి, కవర్లో పెట్టి, కవర్లో పెట్టి.
పెట్టుకోబా పెట్టుకోబా కవర్లా
వద్దులే అన్న, ఆయన పెట్టిస్తాడు ఉండు. కవర్లో పెట్టి, కవర్లో పెట్టి.
ఓపా.
మళ్ళీ ఏంటి పిలిచినావు?
ఏయ్ ఎవరు పిలిచావా పోవా.
సరే ఎంత ఇస్తావు చెప్పు, నువ్వు ఎంత ఇస్తావు చెప్పు.
ఏయ్ నాకు వద్దే వద్దు బా.
కాదు మళ్ళీ ఎంత ఇస్తావు చెప్పు, ఎంత ఇస్తావు చెప్పు.
ఏంటే ఏడు చేసినావు
మళ్ళీ తెస్తే అది కవర్లో పెట్టి, పట్టు, కవర్లో పెట్టి, కవర్లో పెట్టి, కవర్లో పెట్టినా.
పెట్టుకోబా ఊరికే ఎలా పెట్టేసే అవసరమే తీసుకోబా.
అయ్యి హాయ్,
నిన్ను ఎవరు ఏ ఎవరు పిలిచినావే నిన్న?
మళ్ళీ ఏంటి పిలిచినావు? సరే ఎంత ఇస్తావు చెప్పు, ఎంత ఇస్తావు చెప్పు, నువ్వు ఎంత ఇస్తావు ఇప్పుడు, ఎంత ఇస్తావు? ఇయ్యి ఉండలేదు.
నా లేదబ్బా.
గోవా నుంచి తెచ్చినవి ఏసీ ఇవి పలు ఉంటాయి జాకెట్లు, నా మాటను.
గోవా నుండి కాకుండా మద్రాసు నుంచి కాకుండా
మళ్ళీ సరేదా ఎంత ఏంటి పిలిచినావు అన్న మళ్ళీ నువ్వే కదా.
వద్దు బా. ఏయ్ ఎవరు పిలిచావా నిన్నే? ఏయ్ గోవా నిన్ను ఎవరు పిలిచా ఎంత బాగా చెప్తావు. ఏయ్ బా
సరేదా అదన్నా పెట్టిద్దురు, అదన్నా పెట్టిద్దురు అన్న.
తీసుకోబో దాంట్లోకి.
సరేదా మళ్ళీ ఏంటి పిలిచినావు నువ్వే?
ఏ ఎవరు పిలిచావా? ఏపా ఎక్కడ చెప్ప ఎవరు పిలిచి చెప్పా. ఏయ్ నేను ఈ మాట్లాడుకున్నాను నేను.
హాయ్, మళ్ళీ ఏంటి పిలిచినావు?
ఏ పెట్టుకోబా.
సరే అవన్నీ పెట్టిద్దురా, పెట్టి.
अभी मजा आएगा ना भिड़ो।
ఇదే ఇట్లా పట్టుకోవా ఇట్లా నల్ల గోళ్ళు అన్నీ కాళ్ళ మన జాకెట్లు.
ఏముంది
లే గోవా పోయింటిమి మన జనవరి ఫస్ట్కి తీసుకో. మన జనవరి ఫస్ట్కి పోయింటిమి గోవాకి తెచ్చినాం గోవాలో. తీసుకో తీసుకో ఎంతో కంది.
పావలా కూడా వద్దు
అదే జనవరి ఫస్ట్ గోవా గోవా ఇక్కడివి కాదు.
ఎక్కడ ఉన్నా కానీ ఎక్క దేశం తిరిగి తెచ్చుకునే బట్టలు నాకొద్దు, నాకొద్దు.
నేను తీసుకోపోతే ఎంతో కంది ఎంతో బోనీలే బోని లేదా ఆయనకి ఈ పెద్ద ఈ పెద్దకి నా నువ్వు తీసుకోనా?
ఆయనే తీసుకోండి, తీసుకోండి. ఆయనే మా
మీ అయిపోయినా నువ్వు ఒకటి ఆయన రెండు తీసుకో.
నాకు అవసరం లేదు. నేను షాప్ ఉంది, మాది షాప్ ఉంది, కుట్ర షాపు.
అవునా? ఏమన్నా బోని అన్నా చెప్పితే ఆ పెద్దకి లేకపోతే
నాకొద్దు. నేను ఆ నేను తీసుకుంటే ఆ తీసుకుంటా.
ఏం లేదు, బాగుంటాయి పెద్దయ్య.
నాకు దీని దీని తాకట్లాడు చూసిన మా అంగట్లో,
నేను గో ఇవి గోవా నుంచి తెచ్చిండేది.
తాకట్లాడు చూసిన మా అంగట్లో.
ఇవి గోవా నుంచి తెచ్చిండేది.
కాదు, నువ్వు ఆల్రౌండ్ తిరిగినాం మేము కూడా.
ఇది గోవా నుంచి అదే పనిగా.
నాకు చెప్పొద్దు, తీసుకుంటా కింద ఎత్తా.
ఏం పెద్ద అట్లా ఎట్లా వేస్తావు సొమ్ముని కింద ఎత్తావా? నువ్వు బట్టల షాపులు పెట్టినానంటావు.
మరి తీసుకో, నాకు అవసరం లేదు. ఇట్లా పట్టుకోమని నువ్వు అన్ని అవతారం దిగుతావా?
ఎంతో కంటి పెద్ద బోని బోని పా ఆరేది పెద్ద జాకెట్ పీసులు అవే గోవా అవే.
నువ్వు తీసుకుంటావా కింద పారగల?
ఏందో పెద్ద నువ్వు అట్లా పారేది పెద్దయా?
నాకు అవసరం లే.
ఏదో ఒకటని తీసుకో.
గుర్తులో పెట్టుకోవాలా మాకే? వద్దు అని చెప్తా అంటే నువ్వు నిన్ను పిచ్చా,
మళ్ళీ ఏంటి పిలిచినావు? నువ్వే కదా పిలిచిండేది,
నిన్ను పిచ్చా.
నువ్వే కదా పిలిచిండేది.